Audio Jungle.
ఒక అయిపోయి శివుడు వచ్చేసి మా మామయ్య ఈ యొక్క బజాజ్ కొండ. ఇది వచ్చేసి ఎక్స్ మోడల్ బండి. ఈ యొక్క బండి కాస్ట్ వచ్చేసి ఎంత, 27,000 కొనట. దీన్ని తెచ్చిన కాడ నుండి మొత్తం బ్రేక్ సమస్య అనమాట. ఈ యొక్క బండికి వచ్చేసి ఏంటంటే బ్రేకులు అనేది పట్టలేరట. ఈ యొక్క ఓల్డ్ బండికి బ్రేకులు పడిపోతే మన వాళ్ళు ఏం చేశారంటే ఈ యొక్క బ్రేక్ షూ మార్చారు ఫస్ట్. ఈ యొక్క షూ అనేది మార్చినా కానీ సెట్ కాలేదు. తర్వాత వచ్చేసి లెఫ్ట్ రైట్ కొమ్మలు రెండు కూడా డిస్కోజ్లో పోయి తీసుకొచ్చారు. అవి వేసినా కానీ బ్రేకులు పట్టలేరు అనమాట. తర్వాత వచ్చేసి ఏంటంటే మూడోది ఈ యొక్క కాల్ దగ్గర ఎంసీ కిట్ సిలిండర్ కిట్తో సహా కొత్తది వేశారు. అది వచ్చేసి కిట్ సిలిండర్ కిట్ వచ్చేసి ఈ యొక్క కిట్ కొత్తది ఏంటంటే ఈ యొక్క బాష్ కంపెనీ అంట.
ఈ యొక్క ఎంసీ ఇది.
పెట్టెలతో సహా తీసుకొచ్చిండు. చూసారా బాష్ కంపెనీ. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 1500 రూపాయలు అంట. చూసారుగా ఇక్కడ బాష్ కంపెనీ. ఓకే, చేసినా కానీ ఈ యొక్క బండి బ్రేకులు అనేది తొక్కితే ఆగడ్డారు, కిందికి పోతుంది అనమాట. డెడ్ అయిపోయింది శుభ్రంగా, కాలికి కిందికి వెళ్ళిపోయింది అనమాట. కిందికి పడట్లేదు బండి బ్రేక్ వేస్తే. తర్వాత వచ్చేసి ఆ బ్రేక్ పైపులు చూసారా, కొత్త అక్కడ నుండి ఎదర నుండి వచ్చింది అనమాట. అక్కడ నుండి వచ్చే పైపు ఇటు లెఫ్ట్ది అటు రైట్ది చూసారుగా పైపు, ఇటు వచ్చిన పైపు. తర్వాత వచ్చేసి ఇటు వచ్చిన పైపు కూడా కొత్తది అనమాట. ఇప్పుడు ఈ యొక్క బండికి వచ్చేసి మొత్తం కూడా ఖర్చు కూడా దగ్గర దగ్గర 6-7 వేలు బ్రేకులకి అయిందట. బండికి టైమర్లు మార్చినాక బ్రేక్ షూ కూడా ఈ యొక్క టైమర్ లేటెస్ట్ మోడల్ వేసి తర్వాత బ్రేక్ షూ కూడా లేటెస్ట్ మోడల్ వేసారంట. ఇప్పుడు మనం ఈ యొక్క బండికి ఈ యొక్క బ్రేక్ సెట్ చేయమని మన దగ్గరికి వచ్చింది. మనం ఏంటంటే 90% ఈ యొక్క అప్పి బండ్లు మాత్రం చేస్తాం కాబట్టి ఇప్పుడు బజాజ్ బండ్లు అనేది చేయను కాబట్టి ఇప్పుడు మనోడు కాబట్టి మన మాయ బండి కాబట్టి తప్పదు చేయడం. కాబట్టి ఈ యొక్క బండికి ఇప్పుడు నేను ఇవాళ సండే వచ్చేసి మనం సండే వెళ్ళిపోతాం. మనం మన వర్క్ ఏంది, ఈ యొక్క ఆవులు కాయటానికి పోతాం అనమాట. ఈ యొక్క గొడ్లు కాయడానికి పోతాం. మా మామయ్య మనోడిని తమ్ముడిని పంపించి నా దగ్గరికి గొడ్లు నా ప్లేస్లో వాడిని పెట్టి తర్వాత ఈ యొక్క ఇక్కడ వాడి ప్లేస్లో నేను వచ్చినమాట. ఇప్పుడు వచ్చేసి దీనికి బండికి బ్రేకులు సెట్ చేస్తా చూడండి. ఈ యొక్క బండి చాలా దమ్ములు చేశారు కాబట్టి బ్రేకులు నీకు ఎలా సెట్ అవుద్ది అనుకుంటున్నారా? నాకేంటంటే కాన్ఫిడెన్స్ మాత్రం ఉంటుంది అనమాట సెట్ చేస్తా అని. ఓకే, ఇప్పుడు ఈ యొక్క బండికి మనం బ్రేక్ ఎలా సెట్ చేస్తామని చూడండి. ఫస్ట్ లెఫ్ట్ సైడ్ టైర్ అనేది ఓపెన్ చేసి, బ్రేక్స్ అనేది ఓపెన్ చేసి చెక్ చేద్దాం ఏం ట్రబుల్ వచ్చింది అనేది. ఫస్ట్ కారణం చూడాలి కాబట్టి మనం వచ్చేసి దీనికి ఈ యొక్క డ్రమ్ములు బాగానే ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఈ యొక్క బ్రేక్స్ అనేది లేటెస్ట్ మోడల్ వేసారన్నమాట. ఈ యొక్క బ్రేక్లో ఇటువంటి మనకి టచ్ చేస్తున్నది ఏంటంటే బ్రేక్ అనేది ఇక్కడ లీక్ అయిందనమాట. ఈ యొక్క బూటు ఓపెన్ చేసి చూద్దాం ఆయిల్ అనేది వస్తుందా లేదా. నీకు ఆయిల్ వస్తుంది. ఈ యొక్క రబ్బర్లో మనం చేంజ్ చేసి సెట్ చేద్దాం. మూడు వైపులు కూడా సెట్ చేసి చూద్దాం ఎక్కడ ట్రబుల్ వచ్చింది అనేది. కెమెరా ఇప్పుడు ఈ కిట్లు పీకిన మనం ఈ యొక్క కిట్లు మనం కొత్త రబ్బర్ వేసి సెట్ చేసి మొత్తం ఈ యొక్క బ్రేకులు అనేది మంచి పడేటట్టు సెట్ చేద్దాం. ఓకే, రబ్బర్లు తెచ్చారు మా వాళ్ళు బాస్ కంపెనీ, వీటిని ఎక్కించేద్దాం. ఓకే, లైన్ల సెట్టింగ్ మొత్తం కూడా ఓకే. ఇప్పుడు ఈ యొక్క డ్రమ్ముని మనం ఈ యొక్క పేపర్ దొరుకుతాం. తర్వాత లైన్లో కూడా పేపర్ దొరుకుతాం అనమాట.
రైట్, పంపు చెప్పు ఒకసారి. ఓకే, ఇప్పుడు ఏరితేద్దాం, పట్టుకో. రైట్, లైన్ అయింది.
వేస్ట్ ఆయిల్ అన్నది మొత్తం.
ఓకే, ఇప్పుడుగా టైర్ ఎక్కించేద్దాం. 4 నట్లు వాచలేసి ఎక్కించేద్దాం. ఓకే, ఇప్పుడు యువతల side okay, next right side లేపుదాం, టైర్ ఓపెన్ చేద్దాం. ఇప్పుడు డ్రమ్ము యువతల సైడ్ డ్రమ్ము కూడా బాగానే ఉంది, కానీ లోపల ఏంటంటే కొద్దిగా స్టెప్ ఉందన్నమాట. దీన్ని పేపర్తో ఫైల్ చేస్తాం మావాడు. తమ్ముడు ఫైల్ చేయరా. ఇప్పుడు మనం లెఫ్ట్ రైట్ బ్రేక్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇప్పుడు వీటిని మనం పేపరు ఫైల్ చేద్దాం, పేపర్ పెట్టి. ఓకే, ఇప్పుడు దీన్ని ఎక్కించేద్దాం. యువతల సైడ్ మాత్రం డ్రమ్ము కొత్తది, ఈ యొక్క బ్రేక్స్ కూడా కొత్తవి కాబట్టి బాగానే ఉంది. ఇటు సైడ్ కూడా ఒకసారి ఏరు చేద్దాం బండి, పట్టుకో. రైట్, ఓకేగా, ఈ యొక్క టైర్ కూడా ఎక్కించేద్దాం. రైట్, ఇప్పుడేగా ఫ్రంట్ సైడ్ అనమాట. రైట్ రైట్, ఇప్పుడేగా బండి లేపుదాం. తమ్ముడు గుర్రం లేపు, బండి లేపడరా. ఇప్పుడు ఇగో ఏడవ చేయి పట్టుకో తమ్ముడు. తెలుసు. ఓకే ఓకే, ఇప్పుడు ఈ యొక్క డ్రమ్ము ఇది కూడా కొత్త డ్రమ్మే. తర్వాత లైనర్లు కూడా వచ్చేసి కొత్త అనమాట, నెంబర్ 1 ఉన్నాయి. వీటిని కూడా మనం ఫైల్ కొడదాం. ఎదర మొత్తం కూడా పర్ఫెక్ట్ సెట్ చేసిన నాకు మొత్తం ఎదర అన్ని నేను చెక్ చేసింది అంటే 3 టైర్లు కూడా చెక్ చేసిన, అవతల సైడ్ లబ్బలు పోయి అవతల సైడ్ కొద్దిగా ఎడ్జిమెంట్ మనం పేపర్ పెట్టినాం.
ఓకే, ఇప్పుడు
తర్వాత వచ్చి ఎదర కూడా క్లీన్ చేసి సెట్ చేసినాం. ఇప్పుడు నాకు వచ్చేసి ఏంటంటే ఈ యొక్క మూడిట్లలో ట్రబుల్ కొద్ది కొద్దిగా ఉంది. తర్వాత ఏంటంటే మెయిన్ ట్రబుల్ వచ్చేసి నా డౌట్ ఏంటంటే ఈ యొక్క బ్రేక్ పెడల కింద ఉండే రాడ్డు మీద డౌట్ అనమాట. ఈ యొక్క రాడ్ వచ్చేసి ఇప్పుడు బీకుదాం దగ్గర. ఈ యొక్క రాడ్ వచ్చేసి ఏంటంటే ఈ రాడ్ అనమాట. ఈ రాడ్ వచ్చేసి ఏంటంటే పైకి కట్టుకు లేకుండా బెండ్ అయింది. 90% ఈ యొక్క బ్రేకులు ఎందుకు పట్టలేరు అని డౌట్ అంటే ఈ యొక్క రాడ్ బెండ్ కావడం వల్లే పట్టలేరని డౌట్ అనమాట. ఈ యొక్క రాడ్ మనం కరెక్ట్గా బెండ్ తీసి తర్వాత వచ్చేసి ఈ యొక్క పెళ్ళ ఎక్కడ తెచ్చారు దాన్ని ఎక్కిద్దాం. ఎక్కించినాక చూద్దాం బ్రేకులు ఎలా పడతాయి అనేది. ఒక రాడ్ అనేది కిందికి ఉంది, అసలు కరెక్ట్గా ఎక్కడ ఉండాలో ఇలా పైకి నేను ఎలా అలా ఉందో అలా ఉండాలి కలిసి ఇది వచ్చేసి ఏంటంటే కిందికి ఉంది అనమాట, బెండ్ అయింది ఇది. ఇప్పుడు దీన్ని మనం ఈ యొక్క సుత్త పెట్టి బెండ్ తీసినాక చూద్దాం, ఫిట్ చేసి చూద్దాం.
ఓకే, ఇప్పుడు ఈ యొక్క రాడ్ మనం బెండ్ తీసినాం అనమాట. ఈ యొక్క రాడ్ని బెండ్ తీసినాం అనమాట. చూసారుగా ఎంత సాయి వచ్చింది, ఎందాలు వచ్చేసి ఈ సర్కిల్లో పోయింది అనమాట కొద్ది కిందికి. ఈ యొక్క పెళ్ళ అనేది మనం సెట్ చేద్దాం. ఓకే, ఇప్పుడేగా ఇక్కడ లాక్ వేసేద్దాం. దీనికి వచ్చేసి వాచర్లు ఉంటాయి అనమాట. ఈ వాచర్లు. Okay, lock.
ఆహా, ఇంచున్నారా ఇంచున్నారా
ఓకే, ఇప్పుడేగా ఈ యొక్క లాక్ని ఓపెన్ చేసి పెడదాం ఇక్కడ.
మీకు అరే పలకట్లే.
రైట్, ఓకే, ఇప్పుడు లాక్ మొత్తం కూడా సెట్టింగ్ అయిపోయింది. ఇప్పుడేగా ఈ యొక్క బ్రేక్ ఆయిల్ మనం కొద్దిగా తగ్గింది కాబట్టి ఇందులో పోసేద్దాం. రైట్, అయిపోయింది.
ఆయిల్
పంపు దొక్కి ఒకసారి ఏరు చేద్దాం. ఓకే, ఆయిల్ వచ్చేసింది. మళ్ళీ ఒకసారి చేద్దాం. చేరా. రైట్, అయిపోయింది. ఇప్పుడు బండి దించేసి బ్రేకులు ఎలా పడుతున్నాయో చూద్దాం. బండి తిప్పుతాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకు ఎదర వెనక మొత్తం కూడా బ్రేక్ సెట్ చేయడం అయిపోయింది. తర్వాత వచ్చి ఎంసీ కిట్ ఇక్కడ కూడా సెట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు దీని ఒక్కసారి మనం బండి బ్రేక్ పెళ్ళ ఎలా ఉందనే చూద్దాం. ఇది పెళ్ళ ఉండటం ఎలా ఉంటుంది, తర్వాత వచ్చేసి ఇది బ్రేక్ అనమాట. కింతలోనే పడింది, అవపడుతుంది కదా, కింత గ్యాప్ పెట్టిన అనమాట. తర్వాత తగ్గియాలంటే ఒకళ్ళు తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఈ యొక్క బండిని మనం ట్రై చేసి వద్దాం, ఎలా పడుతుంది అనేది బ్రేక్ చూద్దాం. ఓకే, స్టార్ట్ అయింది బండి. ఓకే, తొక్కి తాగుతుంది అనమాట. ఒకసారి మనం రివర్స్ పోయి అక్కడికి పోయి చూద్దాం. బాగానే. ఓకే, చూసాక ఈ యొక్క బ్రేక్ అనేది మనం ఎలా సెట్ చేసినాం అనేది తొక్కితే బండి ఆగుతుంది అనమాట. పర్లేదు, బ్రేక్ మంచిగా ఆగుతుంది, సెట్ అయింది అనమాట. ఎలాంటి కొన్ని వెహికల్ ఏంటంటే ఎలాంటి సీనియర్ మెకానిక్ అయినా కానీ కొన్ని కొన్ని పనులు అనేది ఏంటంటే చాలా రిస్క్ పెడతాయి అనమాట. కాబట్టి మనం ఎలాంటి కొన్ని కొన్ని పనులు మనం రిస్క్ పెట్టిన పనులు ఓపికతో చాలా జాగ్రత్తగా మనం ఎక్కడ ఏ ట్రబుల్ వచ్చిందనేది చూసుకొని సెట్ చేస్తే మాత్రం కంపల్సరీగా సెట్ అవుతాయి అనమాట. చూసాక ఈ యొక్క బండి అనేది మనం ఎలా సెట్ చేసాం అనేది, దీనికి మనకి వచ్చేసి అటు సైడ్ ఈ యొక్క బండి మనం వేరే వాళ్ళు చేశారు కాబట్టి మన దగ్గరికి వచ్చినప్పుడు మనం సెట్ చేసింది ఏంది, ఎక్కడ ట్రబుల్ వచ్చిందో తెలుసుకోవడం కోసం మూడు టైర్లు కూడా ఓపెన్ చేసి చూసినాం. తర్వాత కొంచెం కొంచెం ట్రబుల్ దొరికినాయి, సెట్ చేసిన తర్వాత వచ్చేసి మెయిన్ ఈ యొక్క కిట్ దగ్గరికి వచ్చి ఈ యొక్క షాఫ్ట్ అనేది బెండ్ అయింది అనమాట. బెండ్ కావటం వల్ల ఈ యొక్క బ్రేక్ అనేది మనకి ఈ యొక్క షాఫ్ట్ అనేది బెండ్ అయింది అనమాట. ఆ బెండ్ తీసి మనం కొద్దిగా సెట్ చేసి తర్వాత ఎయిర్ని తీసి ఎయిర్ తీస్తే మూడు టైర్లు కూడా బ్రేక్ అనేది అప్పుడు కొద్దిగా కొద్దిగా లెవెల్కి వచ్చింది అనమాట. అంటే మరీ ఏం పైకి లెవెల్ లేదు, మరీ కిందికి డౌన్ కాలేదు, మిడిల్కి వచ్చింది అనమాట. అదివరకు మొత్తం కిందికి పోయింది కాబట్టి ఇప్పుడు మనం సెట్ చేసినా కొద్దిగా మిడిల్ పైకి కిందికి కాబట్టి మిడిల్కి వచ్చింది అనమాట. అంటే సెట్ అయింది. తర్వాత రాను ఒక గంట 2 గంటలు తోలినాక ఏమైందంటే ఈ యొక్క పెడ అనేది పైకి లేచింది అనమాట. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.